కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు కళాకారులకు సంబంధించిన వార్త విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు మా నాటక రంగంలో చాలా ఉన్నారు కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి దానిని మర్చిపోతే ఎలా సార్ ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి ఆదరించండి మా నాటకాన్ని బ్రతికించండి